ముందుగానే నేను ఈ పుస్తకాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు ఇచ్చినందుకు, దాని గురించి వివరించి చెప్పినందుకు పెద్దలకు, మిత్రులకు, మీరు ఎంతో ఓపికతో విన్నందుకు మీకు ధన్యవాదాలు ముందుగానే తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చివరిలో మర్చిపోయి ధన్యవాదాలు చెప్పకుండా వెళ్ళిపోతుంటారు ఒక్కోసారి మధ్యలో. ఇక చెప్పారు, ఇది తొమ్మిది సంవత్సరాలు పడడానికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ ప్రసవ వేదనకే ఎక్కువ టైము, మధ్యలో కరోనా వచ్చింది, మధ్యలో నాకు ఇంకోసారి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, ఇతరత్ర సమస్యలు వచ్చాయి. ఎన్నొచ్చినా నాకు ఎప్పుడు కూడా ఈ ఇదే నన్ను వెంటాడుతూ ఉండేది. దీన్ని మా ఊరు అని మకుటం పెట్టుకొని మొదలు పెట్టాను నేను. దీన్ని మా ఊరు అనే మా ఊరు గురించి రాసుకుంటాను, ఎందుకంటే నాకు ఈ చైతన్యం కలిగించింది మా ఊరు కనుక ఆ ఊరు గురించి రాయాలి. ఊరు మారి ఏ ఊరు మారలేదు మాయమ్మ, మా ఊరు మారలేదని చెరబండరాజు ఒక కవిత రాశారు, ఒక పాట. అంటే ఎప్పుడైనా మా ఊరు మారితే బాగుండు అనుకునేవాడు, కానీ మా ఊరు మారిపోయింది కానీ బతుకు బాగోలేదు. అందులో నుంచే వచ్చింది పాండ్యాడు మాస్టర్ చెప్పినట్లుగా మా ఊరు మారిపోయిందని సరదా పడదామా, బతుకు బాగులేదని బాధపడదామా. ఆ పాటతోనే ఆ బాధ తీరలేదు. ఇప్పుడు ఈ నవలతో మరికొంత తీర్చుకున్నాను. మొదట దీనికి కల్పిత పేర్లతోనే పెట్టాను. మన పాండురంగ వరప్రసాద్ గారు చెప్పినట్లుగా కల్పిత కల్పిత పేర్లు పెడితే మన ఇష్టానుసారంగా స్వేచ్ఛగా రాసుకోవచ్చు. మనకి తగువులు ఉండవు, పేచీ ఉండదు. తర్వాత మరికొన్ని లేనిపోని సంఘటనలు కూడా పెట్టుకోవచ్చు మరింత పాఠకుడిని రంజితం చేయడానికి. కానీ దానివల్ల అలా రెండు వందల పైగా పేజీలు రాసేశాను. తర్వాత అనిపించింది, ఎందుకు ఇదంతా రాయాలి, నేను కవిగా రచయితగా నిరూపించుకోవడానిక కాదు కదా, నా ఊరు రుణం తీర్చుకోవడానికి, నా బాధ్యత నెరవేర్చుకోవడానికి, నా నెక్స్ట్ తరం వాళ్ళకి మా ఊరు ఇలా ఉంది, మా ప్రాంతం ఇలా ఉంది, మా ఉద్యమాలు ఇలా ఉన్నాయి, మా సంఘం ఇలా ఉండేది, మా కళలు ఇలా ఉండేవి, మా ఆచారాలు, మా కుటుంబాలు ఇలా ఉండేవి, మా ఉమ్మడి కుటుంబాలు ఎలా ఉండేవి, ఇవన్నీ చెప్పవలసింది రచయితే కదా.
తరతరాలకి ఉండిపోయే విధంగా చెప్పాలంటే రచయితలే ఆ బాధ్యత చేయాలి. కనుక నిజమైన పేరు పెట్టి నిజమైన చరిత్రే రాద్దామని చెప్పి ఆ రెండు వందల పేజీలు చింపేశాను. మళ్ళీ ఉంటే నన్ను అల్లరి పెడుతుంటుంటాయి, నన్ను రాయి నన్ను రాయి అని. చింపేసి మళ్ళీ ఒకటో పేజీ నుంచి రాశాను. ఆ విధంగా కూడా చాలా లేట్ అయింది. ఈ రాస్తున్న క్రమంలో రాయలేని సంఘటనలు అనేకం ఉంటాయి. ఇది రహస్య ఉద్యమ చరిత్ర, సాయుధ పోరాట చరిత్ర ఉన్నాయి. కొంతమంది దీనికి వ్యతిరేకించే పెద్ద పెద్ద శక్తులు ఉన్నాయి, వ్యక్తులు ఉన్నారు. వారి దాడిని తట్టుకోగలగాలి. కొన్ని విషయాలు చెప్తే కొంతమందికి నష్టం, కొంతమంది కష్టం కలుగుతుంటాయి. అవి వాటి నుంచి మనం బయటపడాలి. అందువల్ల కొన్ని రాయలేకపోయాను వాస్తవం, కొన్ని మాత్రం రాయగలిగాను. కొన్ని నాకు తెలియని కూడా ఇందులో ఉన్నాయి. రేపొద్దు నాకు అడగవచ్చు, ఇదేనా అది ఎందుకు రాయలేదని. నాకు తెలియదు. నేను అందుకే నేను మొదట వివరించుకున్నాను, ఇది పరిశోధన కాదు, పరిశీలన కాదు, ఇది కేవలం నా గుండెల్లో గూడు కట్టుకున్న గాథ మాత్రమే. ఒక గాథ, ఒక చరిత్ర, ఒక రెండు తరాల చరిత్ర. ఓ రెండు తరాల చరిత్రను గ్రంథస్థం చేయడం నా బాధ్యతగా నేను ఎంచుకున్నాను. నాకు మిత్రులు భూపాల్, అట్టాడ అప్పలనాయుడు, గంటేడు గౌరనాయుడు, ఇటువంటి నా నాకంటే సీనియర్ రచయితలు మిత్రులు, పారినాయుడు మాస్టారు, ఇటువంటి వాళ్ళు ఇది మీరు ఏదైనా అది చరిత్ర గ్రంథం రాయండి అని చెప్తుండడం, నువ్వే రాయాలి అని అప్పలనాయుడు వీళ్ళు చెప్తుండడం, భూపాల్ లాంటి వాళ్ళు. ఇది నిజమే, చాలామంది చనిపోయారు మా ఊర్లో, పోరాటంలో అమరులైపోయారు, అనారోగ్యంతో లేకపోతే వయసు అయిపోయి అమరులైపోయారు. మిగిలిన వాళ్ళకి ఆ చరిత్ర అప్పటి నుంచి ఇప్పటికి తెలియదు. నాకు ఇంచుమించు ఈ ఉద్యమం ఆదిభట్ల కైలాసం, వెంపటాపు సత్యం లాంటి వాళ్ళు నాకు నా బాల్యం నుండి తెలుసు కనుక నా బాల్యం నుండి అది నాకు ఒంటికి పట్టేసింది. వాళ్ళ తలక తీరు, వాళ్ళ నడవడిక, వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానం, వాళ్ళ మానవీయత, వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఎంత చక్కగా వాళ్ళు ఆదరిస్తారు, మనుషుల్ని ఎంత చక్కగా ప్రేమిస్తారు, ఇవన్నీ నేను కళ్ళారా చూసి ఇప్పుడు అలా లేకపోవడంతో ఆవేదన చెందుతూ రాసినటువంటి గ్రంథం ఇది. కనుక అవి అవన్నీ రాయలేకపోయినప్పటికీ కొన్నైనా ఇక్కడ రాసి ఉన్నందుకు నేను ముఖ్యంగా మరీ మరీ నేను మీకు అందరికీ ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నానంటే, నాకు మొట్టమొదటి నేను ఉద్యోగం రాకముందు నుంచి కూడా నేను ఏపీటీఎఫ్లో పనిచేసేవాడిని. ఎందుకంటే మా ఇంట్లో ఏపీటీఎఫ్ మీటింగులు జరుగుతుండేవి. ఏపీటీఎఫ్ కబుర్లు కాకరకాయలు నేనే నా ద్వారానే పంపించేవారు.
ఇంకొక ఊరు కానీ ఇంకొక దగ్గరికి కానీ వెళ్ళి రమ్మని. నేను స్టూడెంట్గా ఉంటున్నప్పటి నుంచి కూడా ఏపీటీ ఏపీటీఎఫ్తో నాకు అనుబంధం ఉంది. ఆ తర్వాత కూడా నేను టీచరు అయిన ఒక రెండు మూడు సంవత్సరాలు నాకంటే ముందు మా అజయ్ విజయ్ విజయ్ కుమారు సమితి శాఖలో సబ్ కమిటీ మెంబర్ అయ్యాడు. నేను అప్పుడు కళారంగంలో కొద్దిగా ఎక్కువగా తరచుగా బాధ్యతల్లో ఉండడం వల్ల తర్వాత నేను కూడా ఏపీటీఎఫ్ సబ్ కమిటీలో సమితి శాఖ శాఖలోకి, అలాగే మండల శాఖ జనరల్ సెక్రటరీగా, ప్రెసిడెంట్గా, జిల్లా కార్యదర్శిగా, ఉపాధ్యాయ పత్రిక సంపాదక వర్గ సభ్యునిగా మొత్తం నా సర్వీస్ అంతా పనిచేయడం జరిగింది. అటువంటి ఏపీటీఎఫ్ నా పుస్తకాన్ని ఆవిష్కరించి ఆ సభలో ఆవిష్కరించడం నేను కోరుకున్నాను. ఆ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక ఆవిష్కర్త ఎవరు అనుకునేటప్పుడు ఒక ఉద్యమకారుడే చెయ్యాలి, ఇది ఉద్యమ గ్రంథం కాబట్టి. ఆ ఉద్యమకారులు చాలామంది చనిపోయారు, ఎవరు లేని పరిస్థితి అయింది. ఇక ఇతరత్ర రాజకీయ పార్టీల్లో ఉద్యమకారులు ఉన్నారు, కానీ వాళ్ళని ఈ ఏపీటీఎఫ్ సభల్లో పెట్టడం కంటే మనకి సింగరాజు రామకృష్ణయ్య గారు తర్వాత ఏపీటీఎఫ్కి వెన్ను దన్నుగా నిలిచింది పరమేశ్వరరావు గారు. మన ప్రాంతానికి కూడా పరమేశ్వరరావు గారు బాగా తెలిసిన వారు. మాకు మనకందరికి కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లు చేసి అరగంట ముప్పో గంట మాట్లాడి మన క్షేమ సమాచారాలు తెలుసుకున్న వ్యక్తి, ఏపీటీఎఫ్కి అన్నీగా తానుగా నిలిచి నడిపించినటువంటి వ్యక్తి, అనేక సందర్భాల్లో ఏపీటీఎఫ్ని ఆ కాపాడగలిగినటువంటి వ్యక్తి. అతను లేరు. అతను తరువాత అతని స్థానంలో పాండురంగ వరప్రసాద్ గారు ఉన్నారు. ఆయన ఆవిష్కరిస్తే మంచిదే అని ఆ విధంగా అనుకోవడం అయింది. ఇక భానుమూర్తి గారు ఎలాగో ఆయన మన శ్రీకాకుళం ఉమ్మడి మిత్రుడు గౌరనాయుడు ఈ సభకు వచ్చి ఇంతవరకు అది ఒంటి గంట అయితే కానీ ఒంటి గంట అయిన తర్వాత ఆయన తప్పనిసరిగా వెళ్ళిపోవాలి, అయినా ఉండిపోయి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నేను ఇక్కడ పేరు పేరున జోలినాయుడు గారు, మన కొంపస్వామి గారు, ఆయన చాలా ఆత్మీయులు, ఆయన అధ్యక్షులు ఈ జిల్లాకు చేశారు. అలాగే శివాజీ గారు శివాజీ గారు ముందు మాట కూడా రాశారు. మరి ఇక్కడ మిత్రులు మా పేరు మర్చాను. అలాగే ఇక్కడ చాలా మంది మీరందరూ పేరు పేరున విశాఖపట్నం నుంచి తమ్ముడు మొబల వెంకటరమణ వచ్చారు. ఈయన పద్య నాటక విశ్లేషకులు, నంది నాటక అవార్డు గ్రహీత, న్యాయ నిర్ణేత. ఆయన కేవలం ఈ దీనికోసం వచ్చారు. మన మంగాదేవి గారి యజమాని భర్త ఆయన సూర్యనారాయణ గారు వచ్చారు. ఇంకా అనేక మంది, మా తమ్ముడు విజయ్ ఎక్కడ ఉన్నాడో మరి వచ్చాడు, బయటికి వెళ్ళి ఉంటాడు.
శ్రీనాయుడు గారు, మన పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం మన నాయకులు చెప్పినట్లుగా మళ్ళీ మనం ఏపీటీఎఫ్ తాలూకా క్రమశిక్షణని కాపాడుకొని దాన్ని నిలబెట్టుకొని దాన్ని మన తరువాత తరాలకి అప్పచెప్పిన తర్వాత మనం రిటైర్ అవుతాం. అంటే ఉద్యమం నుంచి, సర్వీస్ నుండి కాదు. మన బాలకృష్ణ గారు చెప్పినట్లుగా ఏపీటీఎఫ్కి రిటైర్మెంట్ లేదు. ఏపీటీఎఫ్ సభ్యులు ఉద్యోగంకి రిటైర్మెంట్ ఉంటుంది, కానీ జీవిత జీవితాంతం ఏపీటీఎఫ్లో ఉండేటువంటి పరిస్థితి. ముఖ్యంగా బాలకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని, మహేష్ గారు, జిల్లా సబ్ కమిటీ ఈ కార్యక్రమాన్ని రూపొందించి ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.